ఉన్నాయి. ఈ కుక్కల నుంచి నష్టం అయిపోతున్నాం మేము అంతే.
ఎప్పుడు వచ్చినాయి కుక్కలు? ఎప్పుడు వచ్చినాయి? ఎప్పుడు జరిగింది ఇట్లా?
నిన్న మొన్న సంది ఉన్నాయి కానీ రాత్రి మాత్రం వచ్చి చంపేసిపోయినాయి.
ఎన్ని కుక్కలు రావచ్చు అందాజ ఏమన్నా తెలుసు?
అందులో ఎన్ని ఉన్నాయో వాటిని చూడలే నేను. గుంపు గుంపు 10 కుక్కలు మాత్రం ఇక్కడ పండుకున్నాయి ఇక్కడనే. 10 ఉన్నాయి.
అవి ఇంతకుముందు ఇక్కడ తిరుగుతుండేనా లేకపోతే ఇప్పుడే జరిగిందా? ఇంతకుముందు జరిగిందా?
నిన్న మొన్న తిరుగుతున్నాయి కానీ ఇక రాత్రి అయితే వచ్చినాయి, నరికేసిపోయినాయి అవి.
ఇప్పుడు ఇంతకుముందుకు జరిగినా ఎట్లా ఎప్పుడన్నా మళ్ళీ ఇప్పుడైనా ఫస్ట్ టైం?
లేదు, జరగలే ఇంతకన్నా ముందు.
ఎన్ని లక్షల దాకా మీకు నష్టం జరగవచ్చు?
ఇప్పుడు దీనికైనా 4 లక్షలు అవుతాయి. ఇప్పుడు 15 అయితే 20 గొర్రెలకు పైన ఉన్నాయి, గాయపడ్డాయి, అవి పోయినాయి అక్కడనే. ఏమన్నా నష్టం వస్తే ఇస్తే పుణ్యమే సార్ మీకు ఎప్పుడే కానీ. ఇప్పుడు మేము ఎండగాలం మొత్తం తిప్పలు పడి కాస్తున్నాం. ఇగో ఇట్లా మా
నేను మార్నింగ్ ఇన్స్టిట్యూషన్ విజిట్ చేసేసరికి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇట్లా రైతులది మన నైటు షీప్ని అటాక్ చేసినాయి స్ట్రీట్ డాగ్స్ అని. ఇందులో నేను ఇమీడియట్గా నా స్టాఫ్ని తీసుకొని ఈ లొకేషన్కి వచ్చాను. ఈ సంఘటన జరిగిన లొకేషన్కి వచ్చాను. ఇక్కడ నేను అబ్జర్వ్ చేస్తే ఏంటంటే ఇందులో 37 దానిక షీప్, అందులో 27 పెద్దవి, ఒక 10 దానిక చిన్న ల్యాంబ్స్ అంటాము, ఇవి చనిపోయినాయి అటాక్ చేసి. ఇంకా కూడా 15 దానిక అటాక్ చేసి బతుకున్నాయి ఉన్నాయి. వాటికి మేము తక్షణమే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము. పోస్ట్ బయట ఏఆర్వి అంటాము, ఆ వ్యాక్సినేషన్స్ మా ఇన్స్టిట్యూషన్ నుంచే గవర్నమెంట్ తరపు నుంచి ఇస్తున్నాము. ట్రీట్మెంట్ కూడా మేమే మొత్తం ఈ 15 గొర్రెలకి పెద్దవి అవి, వాటికి ఈ 10 రోజులు కానీ వారం రోజులు కానీ ట్రీట్మెంట్ ఇచ్చి వాటిని బతికేయడానికి ప్రయత్నం చేస్తాము. ఈ చనిపోయిన ఈ వీటికి మాత్రము మేము పంచనామా తీసుకొని ప్లస్ మేము కూడా చూసాము. ఈ రిపోర్ట్ అంతా మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. రిపోర్ట్ కూడా సబ్మిట్ చేస్తాము. ఏదైనా స్పెషల్ ఫండ్స్ నుంచి వాళ్ళకి ఏమైనా అవకాశం ఉంటే, జనరల్గా అయితే ఈ కుక్కలు కరిచిన వాటికైతే ఏమీ ఫండ్స్ ఉండవు. ఏదన్నా స్పెషల్గా ఫండ్స్ ఎక్కడి నుంచైనా వచ్చి వాళ్ళకి ఏమైనా న్యాయం చేసే అవకాశం ఉంటే మేము కూడా పై అధికారులను అడిగి ఏదైనా చూడడానికి ప్రయత్నం చేస్తాము. ఫ్లడ్స్ వచ్చి అట్లాంటి వాటిలో అయితేనేమో వస్తాయి. ఇదేంటంటే మన నెగ్లిజెన్స్ కిందకి వస్తుంది కాబట్టి గవర్నమెంట్ అంత వీటికైతే చూడదు. అయినా.
फिर दिखा, हाथ दिखाओ।